విశాఖ నగరం కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ఇక్కడ విపరీతమైనటువంటి భూ కబ్జాలు జరుగుతున్నా పట్టించుకునే పరిస్థితిలో పాలకులు లేని పరిస్థితి కనిపిస్తుంది. ఓడా పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని కాపాడుకోలేని దుస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఉన్నారు. లోక్సత్తా పార్టీ తూర్పు నియోజకవర్గ అధ్యక్షుడు ఒకటి బై రెండు వేల రెండు సర్వే నెంబరులో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని ఒక రియల్ ఎస్టేటర్ పూర్తిగా కబ్జా చేశారు. దాని నుంచి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి పోరాటం చేస్తున్నారు. పెద్దలందరికీ వివరాలతో సహా అన్నీ ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఓడాలో ఉన్నటువంటి అధికారులు రియల్ ఎస్టేట్ వైపు మొగ్గు చూపుతూ ఫైళ్ళు గల్లంత చేసిన పరిస్థితికి తీసుకొచ్చారు. ప్రజల నిర్ణయాల్లో, ప్రజల పరిపాలనలో పారదర్శకత కావాలి. దీనికి విశాఖ నగరంలో ఉన్నటువంటి ఓడా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు తక్షణమే రీసర్వే చేసి ప్రభుత్వ భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలని, అట్లాగే భూ కబ్జాలని నివారించాలని చెప్పి లోక్సత్తా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కోరుకుంటున్నాను.